భూషణం కుమార్ అండ్ హరిబాబును మాట్లాడుతున్నా. మాకు ఇది 1947లో రిజిస్ట్రేషన్ అయింది ఈ ల్యాండ్. అక్కడి నుంచి మాకు మా పెదనాన్న, మా పెదనాన్న తర్వాత మా నాన్నలకి, మా నాన్న తర్వాత మా అందరికీ సంక్రమించింది. మా అన్నలకి, మా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికి కూడా. మేము 1947 నుంచి రెవెన్యూ రికార్డుల ప్రకారంగా మాకు పాస్ పుస్తకాలు అన్నీ వచ్చి ఉన్నాయి. దాని ప్రకారం మేము ఇక్కడ వ్యవసాయం అయితే చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా వ్యవసాయం మీరు చూస్తూనే ఉన్నారు. ఇందులో వ్యవసాయం చేసే ఉంది, శనగేసి ఉంది, తోటలు కూడా వేసి ఉన్నాయి, అయిపోయినాయి. ఇది మాకు ప్రస్తుతం మా కిందనే ఉంది. మేము బొల్లినేని అంజిబాబు అనే అతనికి ఇక్కడ గ్రామీణ రైతు వారీగా పంటలు పండించుకోవటానికి మాకు స్థలం కావాలంటే మా ల్యాండ్ మేము అతని కౌలుకి ఇవ్వటం, అంజిబాబు గారికి కౌలుకి ఇవ్వటం జరిగింది. అంత తప్ప ఏం లేవు. ఈ 5 ఎకరాల 10 సెంట్లు మేము ఆరుగురు, మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురు అన్నదమ్ములకు ఒక్కొక్కరికి 85 సెంట్ల ప్రకారం విభజించుకొని రెవెన్యూ రికార్డులో ఉంది మాకు. 1947 నుంచి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి మా దగ్గర. మేము ఇది సర్వంగా మేమే హక్కులు అనుభవిస్తూ ఉన్నాం ప్రస్తుతం. ఇప్పుడు కూడా ఇది మా కిందే ఉంది. మీకు ఏ క్షణమైనా ఇందులో కొంతమంది ఎవరో రైతు వారిగా కాకుండా వచ్చిన వాళ్ళు రెండు పార్టీల వర్గాలుగా చీలి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మేము ఏ వర్గానికి చెందిన వాళ్ళం కాదు. మేము రైతు వారి కుటుంబంలో దీని జీవనోపాధి సాగిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయని తెలిస్తే మా దగ్గర ఉన్న రికార్డు మీకు అందజేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అన్ని వేళ మీకు మేము సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించవలసి కోరుచున్నాం. ఈ సర్వే నెంబర్లో ముత్తునూలుపాడు గ్రామ సర్వే నెంబర్ 1081లో సబ్ డివిజన్ అయ్యి ఉంది 1947లో. సదరు భూమి మా కిందనే ఉంది. ఇది ప్రభుత్వ భూమి కాదు. 1947లోనే మాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి.
బ్యాచ్ ఇతను కాదర్ సాహిబ్ అనే అతను హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే అతను 1927లో బ్యాచ్ నెంబర్ 527 నెంబర్ గల అతను వాళ్ళ హక్కుల భూమిని వాళ్ళ పూర్వీకులు మాకు 1947లో రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. మేము కొనుగోలు చేసి ఉన్నాం. అది మేము మా తాత తండ్రుల నుంచి కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇదేం ప్రభుత్వ భూమి ఏం కాదు. మాకు ఎక్కడ డాక్యుమెంట్స్ ప్రభుత్వ భూమి ఉన్నట్లు మాకేమీ లేవు, మా దగ్గర ఏమీ లేవు. వాళ్ళు మాకు 1947లో రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు.
మీ పేరు, మీ సర్వే నెంబర్ చెప్పండి.
సూదనగుంట కోటేశ్వరరావు. సూదనగుంట కోటేశ్వరరావు.
సన్నాఫ్ సించడం అయ్యండి.
మా అసలు ఈ చేనుకి మామూలుగా సూదనగుంట వెంకట సుబ్బయ్య ఆరుగురు అన్నల తమ్ముల్లో పెద్ద ఆయన. ఆయన పేరుని రిజిస్టర్ జరిగింది 1947లో జరిగింది. ఇది 20 ఎకరా.
కన్వర్షన్ అయింది 20.
ఆయన కొన్న తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత సబ్ డివిజన్ 1927లోనే 5 ఎకరాల 10 సెంట్లు సబ్ డివిజన్ అయింది. ఇందులో 15/1 అది 15/2A మళ్ళీ రైతులదే, మా ఊరు రైతులే. వాళ్ళు ఆల్రెడీ అంతకు ముందు నుంచే మక్తాకు కౌలుకు కూడా చేస్తున్నారు. అది చేనుగానే ఉంది, 27 ముందుకే చేనుగానే ఉంది ఇది. వాళ్ళు 4.40 సెంట్లు ఎంతవరకే. తర్వాత సబ్సిక్వెంట్గా మాకు వెంకట సుబ్బయ్య పేరు మీద 10-1 పేరు ఉంది. కావాలంటే డాక్యుమెంట్ చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు. 1920 ఇచ్చారు కదా, ఆ డాక్యుమెంట్లో ఉంది.
ఇచ్చున్నాయి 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 అన్నీ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇచ్చున్నాయి ఇలా.
తర్వాత అందరికీ పాస్ పుస్తకాలు, ఆరుగురు అన్నల తమ్ములకి ఆరుగురికి ఆరుగురు పాస్ పుస్తకాలు వచ్చినాయి. 1Bలో మా పేర్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటికీ పైరు వేస్తానే ఉన్నాం. 30-40 సంవత్సరాలకు పైన ఈ ఏరియాలో నడిచేవాళ్ళు ముత్తినోదలపాడు, గుడెలపాడు కానీ ఇక్కడ ఈ కాలనీలో ఎవరిని విచారించినా ఈ చేను అయ్యన్న గారి చేను అని అంటారు. పోయినసారి ఇన్స్పెక్షన్కి వచ్చాడు శ్రీనివాసరావు గారు, ఆర్డీఓ గారు వచ్చి వరుసగా చేలు అక్కడి నుంచి చూసుకుంటూ వచ్చాడు. చూసిన తర్వాత మాతో మాట్లాడకుండా అక్కడ ఇద్దరు విట్నెస్ కోసం ఇక్కడ ఈ కాలనీలో ఉండే కుర్రోళ్ళని పిలిచారు. ఏమంటే ఎవరు చెప్పారు, మా తాతోళ్ళు ఈ చేనులో వాళ్ళ కింద మేము పనిచేసాం, తర్వాత మా నాన్న వాళ్ళు చేశారు, ఇప్పుడు కూడా చేను వాళ్ళదేనండి, అయ్యన గారి చేను అంటే ఎవరైనా చెబుతారు. 47 నుంచి మేము ఏదో ఒక పైరు వేసుకుంటూనే ఉండే, ఎవరికి అమ్మటం కానీ ఏది చేయలే. ప్రస్తుతానికి అంతా రికార్డు అంతా మా చేతిలో ఉంది, మేము పని చేస్తూనే ఉన్నాం. 47లో కొన్న కాడి నుంచి మేము కొన్నాం. ఇక అప్పటి నుంచి మా అన్ని రికార్డు మాకుంది. అది 15/2Bలో 12 మొత్తం 12 ఎకరాల 30 సెంట్లు, మొత్తం 21 80 సెంట్లు మొత్తం ఉంది. గవర్నమెంట్ వాళ్ళే ఆ చెరువు చెరువు అని వాళ్ళే చెప్పుకున్నారు. కోర్టులో కూడా ఫలానా వెంకట సుబ్బయ్య డాక్యుమెంట్స్ ఎలార్ సాహెబ్ కొడుకు మస్తాను వాళ్ళ చెల్లెల ద్వారా ఈ ఒక రిజిస్టర్ చేయించుకున్నారు.
వాళ్ళు ఇప్పటికి still they are enjoying, they are not alienating the land. All the 5 acre cents are enjoyed by the 6 persons of Ayyanna. ఇప్పుడు నగ్న సత్యం ఉందండి ఇందులో. ఇందులో రాజకీయం కానీ ఇంకో గొడవలు కానీ ఏం అవసరం లేదు. మా నాన్నోళ్ళు కష్టపడి పనిచేసి 8 ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి మా కిందే ఉంది ఈ చేను. ఎవరికి చుట్టుపక్కల ఎవరిని కదిలించినా 70 ఏళ్ళు వయసు గల ఏ కులమైనా ఏ మనిషి అయినా ఎవరైనా ఇది అయ్యన గారి చేను అని చెప్తారు. ఎవరైనా విచారించుకోండి. ఇక్కడ ఇక దాంట్లో తిరిగే లేదు. ఫస్ట్ నుంచి మేమే అనుభవిస్తున్నాం. మాకు కావాల్సిన సఫిషియెంట్ రికార్డు ఉంది, కోర్టు అన్ని రికార్డులు అంత వివరంగా ఉంది. ఇంకెవరు కౌలు ఏదైనా చేను
సెక్యూరిటీ కోసం బరగొడ్లు అవి పడకుండా
ఈ గేదెలు పడకుండా ప్రొటెక్షన్ చేసుకుంటున్నాం.
బయటపడ్డ,
పంట సగం పంట పోతుంది, పశువులు పడి గొర్రెలు పడి.
ఎందుకంటే ఇక్కడ పిల్లలు బాగా ఆడుకోవటం కానీ ఏదైనా కానీ ఆటంకంగా ఉంటుంది.
పందులు అండి,
బరగొడ్లు టౌన్లో కలిసిపోయింది కదా. ముందు అసలు చేనును రక్షించుకోవటానికి ఆ ఫెన్సింగ్ వేయటం జరిగింది. ఏదో ఒక పైరు వేయాలి కదా అని. ఈ మురికి నీరు కూడా వస్తుంది. అందువల్ల దాన్ని ఏదైనా చేసి ఏదైనా ఆయన ఏదో చెట్ల అది అక్కడ ఆ చేను కూడా తీసుకోవాలి ఈ ఏడు.
ఈ కాలనీలో మురికి నీరు అంతా ఇటే పెడుతున్నారండి.
ఇప్పుడు ఎవరు ఎందుకండి ఇదంతా? ఈ చేను నిన్నటిదాకా పైరు ఉంది, నిన్నటిదాకా శనగ ఉంది, పైరు
శనగేసి
శనగ పైరు ఉంది. అప్పటి నుంచి మేము వేసుకుంటానే ఉన్నాం.
పందులు సెక్యూరిటీ కోసం మేము ఇది చేసుకున్నాం. బుడబుక్కల పందులు శనగేస్తే సగం శనగ తినేసింది.
లేనిపోయిన మాటలు చెప్పడం దయచేసి ఎవరూ నమ్మద్దండి. మీరు కరెక్ట్గా అనుభవిస్తుంది మేము, కొనుక్కుంది మేము. ఇందులో రాజకీయం లేదు, ఇంకొక వేరే విషయం లేదు. ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి? 47 అంటే 53, 53, 73, 80 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. ఇప్పుడు 80 సంవత్సరాలు, 80, 85 ఏళ్ళు ముసలోడిని ఉన్నాను కలిస్తే ముఖ్యనూతలపాడు, గుడిగలపాడులో ఈ చేను ఎవరిదో చెబుతారు. దీనికి జడ్జిమెంట్ కోర్టులు కూడా అవసరం లేదు. 80 సంవత్సరాల వయసు గల ఏ ముసలోడిని కదిలించినా పాలనోళ్ళు అయ్యన గారు చేయనని ఖచ్చితంగా బల్లగుద్ది చెబుతారు. మేము ఇందులో ఏం పొరపాటు చేయట్లేదు, మేమేం మోసం చేయట్లేదు.